దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఒక పాట పాడుకుందాం, పాత పాటనే. మీకు వస్తే మీరు పాడండి, లేకపోతే స్క్రీన్లో లిరిక్స్ ఇస్తాను, నేర్చుకొని పాడండి. ఓకే. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా అనే పాట పాడుకుందాం. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. నీలా ప్రేమించేవారు ఎవరున్నారయ్యా, నీలా ప్రేమించేవారు ఎవరున్నారయ్యా. ప్రాణం పెట్టిన దేవుడవు నీవేసయ్యా, ప్రాణం పెట్టిన దేవుడవు నీవేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. నీలా బోధించేవారు ఎవరున్నారయ్యా, నీలా బోధించేవారు ఎవరున్నారయ్యా. జీవం ఉన్న దేవుడవు నీవేసయ్యా, జీవం ఉన్న దేవుడవు నీవేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. నీలా రక్షించేవారు ఎవరున్నారయ్యా, నీలా రక్షించేవారు ఎవరున్నారయ్యా. రక్తం కార్చిన దేవుడవు నీవేసయ్యా, రక్తం కార్చిన దేవుడవు నీవేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. నీలా పోషించేవారు ఎవరున్నారయ్యా, నీలా పోషించేవారు ఎవరున్నారయ్యా. అన్నీ తెలిసిన దేవుడవు నీవేసయ్యా, అన్నీ తెలిసిన దేవుడవు నీవేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవేసయ్యా. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మళ్ళీ రేపు కలుసుకుందాం.